లైవ్కి, Lakshmi Garlapati యూట్యూబ్ లైవ్కి టైం అయింది. వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. ఎలా ఉన్నారు? ఉన్నారా? మీరందరూ బాగుండాలండోయ్. మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను. మీరు చల్లగుంటేనే కదా నేను నున్నగుండేది. అందుకని మీరు నున్నగా ఉండాలా, చల్లగా ఉండాలా, అందుట్లో నేను ఉంటా. సరే, ఇంకేంటండి సంగతులు? కొంతమంది కామెంట్లు పెట్టారు, కొంతమంది ఏమో మంచిగా పెట్టారు, కొంతమంది ఏమో ఏంది నువ్వు అంట్లు కడుక్కుంటావా, అంట్లు కడుక్కుంటావా, అంట్లు కడుగుతావా, ఆ పని చేస్తావా అని అంటున్నారు. కొంతమంది ఏమో మంచిగా నువ్వేందక్క అంట్లు కడుక్కుంటున్నావా అని కొంతమంది అంటున్నారు. ఏమండి, గలీజు పనులు చేయకుండా, ఏంది దొంగతనం చేయకుండా అంట్లు కడుక్కుంటే మంచిదే కదండి. ఏనా అదేం తప్ప? నాకైతే తప్పు అనిపించట్లా. ఎందుకంటే ఉద్యోగం పోయింది, మరి నా పొట్ట తిప్పల కోసమన్నా నేను చూసుకోవాలి కానీ నేను ఆర్థిక ఇబ్బందులో ఉన్నాను కదా, మరి అందుకోసమన్నా మరి నా పొట్ట నింపుకోవాలన్నా కానీ అంట్లన్నా కడుక్కోవాలి కదా. అంతేగాని వేరే గలీజ్ పని చేయట్లేదండి, దొంగతనం చేయట్లా. ఇంకా నా నోటితో అనబుద్ధి కాదులే, అందుకని అంట్లు కడగటానికి వచ్చా. అంతేగాని గలీజు పనులు మాత్రం రాలేదండి. దోచుకోవటానికి, దాచుకోవటానికి, సారీ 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 కాదు, దోచుకోవటానికి దాచుకోవటానికి కాదండి. నేను చేసే పని నాకు మంచి అనిపిస్తుంది, నేను చేస్తున్నా. అంతేగాని నాకు మంచి అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా చేస్తానండి, వేరే విధంగా అనుకోవద్దు. అయితే ఎందుకంటే నా ఉద్యోగం పోయింది కాబట్టి అంట్లు కడుక్కోవడానికైనా పనికొచ్చా. చదువు లేదు కదా, చదువు అని ఉంటే ఏదైనా ఉద్యోగం అన్నా చేసుకునేదాన్ని. చదువు లేదు, ఏదైనా మంచి వ్యాపారం పెట్టుకుందాం అంటే డబ్బులు లేవు. అందుకని చేతనైంది నా చదువు లేని వాళ్ళు చేసే పని అంట్లు కడుక్కునే పని, దొడ్లు కడుక్కునే పని. ఆ రెండు పనులు వచ్చండి నాకు, అవి చేసుకుంటున్నా. దయదలిసి మా కమిషనర్ గారు పులి శ్రీనివాసరావు గారు దయచేసి నా మీద నా ఉద్యోగం ఇచ్చిన దాకా మరి నాకు ఈ పనులు తప్పదండి. అందుకు చదువు లేనప్పుడు ఏం చేద్దాం, అందుకని అంట్లు కడుక్కుంటున్నానండి. ఏమనుకోమాకండి, నాకైతే మంచి పని అనిపిస్తుంది, మీకు అలా అనిపిస్తే నేనేం చేయలేను. నేనైతే ఎవరిని దోసుకోవట్లేదు, ఎవరికాడ దొంగతనం చేయట్లేదు. ఇంకో పని అండోయ్, గలీజు పని అనేది నేను ఎవరికాడ ఏమి చేయట్లేదు, అందుకని కడుక్కుంటున్నా. మురుకుంది చూడు. కాకపోతే ఇంతకుముందు మున్సిపాలిటీ పని చేసినప్పుడు రోడ్లు శుభ్రంగా ఉంచేదాన్ని, కాలువలు శుభ్రంగా ఉంచేదాన్ని, ఇళ్ళలో చెత్త ఇంటింటికి తిరిగి చెత్త వేసుకునేదాన్ని, అంతే. కాకపోతే ఇప్పుడేమో ఎవరో పని మనిషి రాకపోతే వాళ్ళ బదులు నన్ను పెట్టుకొని నా పనితనం నచ్చి చేపించుకుంటున్నారు. అంతేగాని నేను ఎవరికాడ ఏది దోచుకోలేదు, దాచుకోలేదు. దోచుకొని దాచుకోలేదు. నా పొట్ట తిప్పల కోసం మాత్రం ఇళ్ళలో పాసి పని చేసుకుంటున్నానండి. మీరు ఏ విధంగా అనుకోవద్దు. ఎందుకంటే చదువు లేదు కాబట్టి ఉద్యోగం లేదు. ఏదైనా ఉద్యోగం చేసుకుందామంటే చదువు లేదు. పోనీ ఏదైనా వ్యాపారం పెట్టుకుందామంటేనేమో మనీ లేదు. ఎవరైనా దానం చేస్తారేమో అని కూడా మొన్న వీడియో కూడా పెట్టానండి. నా కొడుకు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలి అని నాకు ఆశ ఉంది, ఏదైనా సహాయం చేయమని చెప్పి మొన్న వీడియోలో కూడా చెప్పానండి యూట్యూబ్ లైవ్లో. అంతేగాని వేరే విధంగా కాదండి. దయచేసి మీరు వేరే విధంగా అనుకోవద్దు. అందరికీ ముందుగా రేపు 2వ తారీఖు దసరా పండుగ కదా, అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. నాకు చెప్పండి కామెంట్ రూపంలో, మంచి మంచి కామెంట్ రూపంలో నాకు కూడా చెప్పండి దసరా శుభాకాంక్షలని, పండగ శుభాకాంక్షలని నాకు కూడా చెప్పండి. ఎందుకంటే ఒకరికొకరు చెప్పుకుంటేనే కదా దసరా పండగ అంటే దానికి అర్థమైంది. మర్చిపోయానండి, ఏమనుకోవద్దు. చెడుని తీసేసి మంచితనాన్ని పెట్టుకున్న దసరా పండగ. కానీ ఈ రోజుల్లో చెడే బతుకు పనికి వస్తుంది, మంచితనం పనికి రావట్లేదండి. మంచితనం ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? నాలాగా అన్నీ పోగొట్టుకొని, ఉద్యోగం పోగొట్టుకొని, కుటుంబాన్ని పోగొట్టుకొని, కాపురాన్ని పోగొట్టుకొని, ఏంది ఇల్లును పోగొట్టుకొని ఒంటరిగా రోడ్డు మీద పడితే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది. మంచి అని పోకూడదు. మంచి అని పోతే నా జీవితంలాగా ఉంటుంది అన్నమాట. అందుకని పండగ మాత్రమే మిగిలిపోయింది దసరా పండగ అని. చెడు మాత్రం మంచి మాత్రం అలాగే ఉంది. మంచి అన్న పేరు మాత్రం అలాగే ఉంది, చెడు మాత్రం దసరా పండగ కన్నా దారుణంగా ఉంది. అది అంతేనండి. అయితే కానీ మా బావగారికి ఈ పాట అంటే చాలా ఇష్టం అండి. మా బావగారి కోసం ఈ పాట పాడుతున్నాను. బావో, ఈ పాట నీ కోసమే, విను. విని నా గొంతు ఎలా ఉందో మంచి కామెంట్ రూపంలో చెప్పు. మా బావగారే కదండి, మీరు కూడా ఎవరు యూట్యూబ్ లైవ్ చూసే నా ప్రేక్షకులు, నా బంధువులు అందరూ చూడండి. చూసి మంచి మంచి కామెంట్లు పెట్టండి. అక్కాయి గొంతు బాగుంది అని పెట్టండి, బాగోపోయినా కూడా. ఎందుకంటే హట్టు మనసు హట్ అయింది అందుకు. సరేనా? పానా? తప్పేమైనా ఉంటే క్షమించండి. సరే.
పే తెలియని నా హృదయం తెలిసి వలసెట తొలి నేరం, అందుకే ఈ గాయం. మనసే తెలియని నా హృదయం తెలిసి వలసెట తొలి నేరం, అందుకే ఈ గాయం. గాయాలైతే మానిపోవు, హృదయాలైతే ఈడిపోవు. కాలం నాకు సాయం రాదు, మరణం నన్ను చేరనీదు, పిచ్చివాణ్ణి కాలేదు. ఆ, ఓ. ఎలా ఉందండి? మా బావగారికి ఈ పాట అంటే చాలా ఇష్టం. అందుకని, ఎందుకంటే మా బావగారు చదివే పుస్తకాన్నే చదవడు. అబ్బాబా, ఎన్ని పుస్తకాలు కావాలంటే అన్ని పుస్తకాలు చదివేసిన బావగారు మా బావగారు. సరే, ఈ పాట మా బావగారికి షేర్ చేయండి. ఎందుకంటే మా బావగారు బిజీ కదా, చూస్తారో లేదని ఈ వీడియోని మా బావగారికి షేర్ చేయండి. ఇంకేంటండి సంగతులు? ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అనండి. ఎందుకంటారా? ఫ్యామిలీ అంటే పెళ్ళి. పెళ్ళి అనగానే పెళ్ళిలో భర్త ఏం చేస్తాడో తెలుసా? చివరిదా ఏది నీ జీవితకాలం కష్టాల్లో, కన్నీళ్ళలో, దుఃఖంలో, బాధలో అన్నిట్లో తోడు ఉంటానని గబగబ మూడు ముళ్ళు వేస్తారే మా అదే భార్యాభర్తలు. గబగబా అమ్మ
కింద బకెట్ ఉంటుంది కదా.
అగ్ని సాక్షిగా, గాలి సాక్షిగా, భూమి సాక్షిగా అని మూడు ముళ్ళు వేస్తారు. పోనీ ఉన్నారా చివరి దాకా? ఉండడు. అయినా ఇలా వదిలేసి వెళ్ళిపోతామని తెలిసి కూడా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? మిమ్మల్ని కాదండోయ్, కొంతమందినే, కొంతమందికేనండి ఇది, మీ అందరికి కాదు. కొంతమందికి. ఏది భార్యను వదిలిపెట్టిన వాళ్ళకి, భార్యని బిడ్డలను వదిలిపెట్టిన వాళ్ళకి, భార్యని బిడ్డల్ని ఇల్లుని వదిలిపెట్టిన వాళ్ళకి, వాళ్ళకి మాత్రమే వీడియో అండి. మీరైతే దయచేసి మీరు అనుకోవద్దు. పెళ్ళని మూడు ముళ్ళు అన్ని సాక్ష్యాలు అన్ని వాద్దాలు చెప్పి మూడు ముళ్ళు వేస్తారు కదా, ఏమైంది? ఎందుకు వదిలేశారు? అలా వదిలేసే కాడికి ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? వదిలేస్తామని తెలుసుగా, మధ్యలో వదిలేసేస్తామని తెలిసి కూడా ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు? ఎందుకు పిల్లల్ని కంటున్నారు? నాకైతే తెలీదు. ఎందుకో తెలుసా? మీకేమైనా తెలిస్తే మంచి మంచి కామెంట్ పెట్టేసేయండి.
మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. పెళ్ళని చేసుకొని సగంలోనే వదిలేసి దానికి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, దుఃఖం అన్నీ దాని భుజాల మీద వేసి వాడు మాత్రం ఎంజాయ్గా సార్ వస్తా వస్తారు అనుకుంటే ఆ సార్ వెళ్ళిపోతారు. ఇంకొక ఆమె ఏమో సార్ వస్తారు వస్తారని అవతల ఆమె పిలిస్తే ఈసారి ఏం చేస్తాడు తెలుసా? ఆ పాట రాలేదండి, ఇందాక అనుకున్న పాడదామని రాలేదు. అప్పుడు ఆమె ఏం చేసిందో తెలుసా? ఏది తాళి కట్టించుకున్న భర్త వదిలేసిన ఆమె ఏం చేసిద్దో తెలుసా? చదువుంటే ఏదైనా ఉద్యోగం చేసిద్ది. చదువు లేకపోతే ఏం చేసిద్ది? నాలాగా బూజులు దులుపుకునేది. ఎందుకు? భర్త బూజు దులపలేక అందుకని ఇళ్ళలో బూజు దులుపుకునేది అనమాట. భర్త బూజు దులపలేం కదా. ఆ భర్తకు పట్టిన బూజు దులపాలంటే అబ్బో ఇంకో జన్మ ఎత్తాల్సిందేనండోయ్. ఎందుకంటారా? ఇది కట్టిక హృదయం. మామూలు హృదయం అయితే ఆడవాళ్ళకు ఉన్నట్టు మగవాళ్ళకి ఎక్కువ శాతం ఉండదండోయ్. చాలా మంచోళ్ళు ఉన్నారు మగవాళ్ళు, అందులోనూ చెడు వాళ్ళు కూడా ఉన్నారండి. చెడు అంటే ఇంకొక భార్యాభర్తలో ఇంకో మూడో వ్యక్తి రాకపోతేనే ఆ భర్త మంచివాడు. ఆ మూడో వ్యక్తి వచ్చిందనుకో, బెల్లం ఎలాగనిచ్చింది తెలుసా? భూతం, దెయ్యం. అది ఎంత సింగారించుకున్నా కూడా భార్య భర్త కంటికి ఎలాగనిచ్చింది తెలుసా? అమ్మో వస్తుంది ఇది, అమ్మో ఏది చేతబడులు చేసేదాన్ని చూసినట్టు, చేతబడులు చేసేదాన్ని చూసినట్టు చూస్తారన్నమాట భర్తలు. అప్పుడు దాకా మూడో వ్యక్తి రాకపోతే భార్య ఎలా ఉంటుందో తెలుసా? కడిగిన ముత్యం వల్లే, బంగారం వల్లే, డైమండ్ వజ్రం లాగా అలా ఉంటుందన్నమాట. మూడో వ్యక్తి వచ్చి నాకేమైద్దో తెలుసా? ఛీ దీని ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు బా చిన్నప్పుడు బంతి ఆట ఆడుకునేవాళ్ళు, బాలాట అట్లా ఆడుకుంటారనమాట. అలా ఆడుకుంటారు. అది ఆడుకున్న నాలు, ఓపిక పెట్టిన నాలు భర్త కింద ఉంటుంది. ఓపిక లేనప్పుడు, ఆ శక్తి లేనప్పుడు ఏం చేసిద్ది? ఏం చేసిద్ది? ఏమి చేయదు, బూజులు దులుపుకుంటుంది ఇంట్లోనూ. లేదా ఉద్యోగం, అది ఉద్యోగం లేకపోతే ఏదైనా ఇళ్ళలో పనికి పోతే నాలాగా బూజులు దులుపుకునిద్ది అనమాట. అంతే.
మీరైతే చూడండి, ఏం బాధ లేదు, చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వమని బతిలాడుతున్నా కదండి. చూస్తానికైతే యూట్యూబ్ లైవ్ చూస్తూనే ఉన్నారు. చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అవుతున్నారు. ప్లీజ్ రాండి త్వరగా, వీడియో చూడండి, లైవ్ చూడండి. Lakshmi Garlapati YouTube live వచ్చేసి ఒక 10 నిమిషాలు కూడా అవుతుంది. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ సపోర్ట్ ఉండాలండి నాకు. మీ సపోర్ట్ లేకపోతే నేను ముందుకు అడుగు వేయలేను. మీ అందరి సపోర్ట్ ఉండాలా. నేను మీ ఇంటి ఆడపిల్లని కదా, అందుకని నాకు సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు నడిపించమని మేము బ్రతిమలాడుతున్నానండి. నేను మంచి మంచి ఫ్యామిలీల గురించి, కుటుంబాల గురించి, జరిగినాయి, జరగబోయాయని, అంటే జరగబోయినాయి చెప్పలేను నేను, అదే మంత్రాలు చేయి వస్తున్నాయి అనుకునేళ్ళు మళ్ళీ జరిగినాయి చెబుతూ ఉంటా. ఏదో నాకు తెలిసింది చెబుతూ ఉంటా. నాకేం పెద్ద చదువు లేదండి. ఏదో నా పేరు నీ పేరు చదివా అంతేగాని పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదండి. మొన్న నిన్నటిదాకైతే వీడియోలు చేయడానికి కానీ ఏదన్నా సపోర్టుకి నాకు ఎవరో ఒకరు సపోర్ట్ ఉండేది. ఇప్పుడైతే ఒక నిరంజన్ వస్తారు, ఎవరో ఒకరు వచ్చి కొద్దిగా సపోర్ట్గా ఉంటారు అంతేగాని ఇప్పుడైతే నిరంజన్గా చేస్తున్నా వీడియోలు యూట్యూబ్ లైవ్లు తెలుసా. చాలా ఎదిగిపోయింది లక్ష్మి. చదువు లేకపోయినా ఉద్యోగం లేకపోయినా చాలా ఎదిగిపోయింది. ఎందుకు ఎదిగిపోతుంది? మీ అందరి సపోర్ట్ ఉండబట్టి. మీ అందరి సపోర్ట్ ఉండబట్టి నేను ముందుకు అడుగేయగలుగుతున్నాను. అందుకనే ముందుకు అడుగేయగలుగుతున్నాను. ఫ్యామిలీలు మాత్రం భార్యాభర్తలు పెళ్ళి చేసుకునేటప్పుడు ఎన్ని సాక్ష్యాలు చెబుతున్నారో, ఎన్ని మాటలు చెబుతున్నారో ఆ మాటలు చివరి దాకా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే భర్తకి కష్టం వచ్చినా బాధ వచ్చినా భార్య భరించాల. భార్యకు కూడా అలాగే, భార్య కూడా కష్టాల్లో బాధల్లో మీరు భర్తలు కూడా తోడుండాల. మీరిద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఐక్యతంగా ఉంటేనే మీకు పుట్టే పిల్లలు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అంతేగాని భార్యాభర్తల సమాధానం లేకపోతే బిడ్డలకి ఏడ నుంచి వచ్చిందండి సమాధానం? తెలీదా? చదువుకోండి, చదువుకోండి. మీరు మాత్రం భార్యాభర్తలు బాగుండండి. పిల్లలకి ఇచ్చే ఆస్తులు ఏందో తెలుసా? చదువు. చదువు అనేదే ఆస్తి. మీరెంత పెద్ద చదువు చదివిస్తే పిల్లలకు అవే ఆస్తులు. ఏముందండి, నాలాగా చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసేస్తే వాళ్ళకి ఏం తెలియని వయసులో ఏ పిల్లలు పుట్టేసి అన్నీ అనుభవం అయిపోతూ ఉన్నాయి. ఏమున్నాయండి?
నా ఉద్యోగం పోయలేక నా బిడ్డలు ఎంత ఆర్థికంగా ఉండారో అట్లా వద్దండి. మీరు కానీ ఎవరైనా పిల్లలకు మాత్రం చదువు మాత్రం చదివించండి. నాకు చదువు అంటే ఎంత ఇష్టమో తెలుసా? నేను పుట్టిన కాంచి నేను ఇష్టపడినవి మూడే మూడు తెలుసా? ఒకటి చదువు అంటే చాలా ఇష్టం, చదువుకునే వాళ్ళంటే కూడా చాలా ఇష్టం అండోయ్. చదివి ఉద్యోగం చేసి తల్లిదండ్రులను చూస్తారు చూసారా, వాళ్ళంటే నాకెంత ఇష్టం అంటే వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకునే అంత ఇష్టం. అందుకని చదువు అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు చదువుకోండి. మీ పిల్లలను కూడా మీరు ఎంత చదివిచ్చారో చదువుకునే సమస్త తల్లిదండ్రులు చదివిచ్చే స్తోమత లేకపోయినా మీరు మాత్రం కూలి పని చేసుకొనైనా ఎట్లాగైనా సరే వృక్షాదొక్కైనా పిల్లల్ని చదివించుకోండి. పిల్లలకు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి కూర్చోబెట్టి అమ్మ అలా రాసుకో, హోంవర్క్ రాసుకో, చదువు చదువు అట్లాగా చెబుతూ ఉంటే పిల్లలకు కూడా జ్ఞానం పెరిగిద్దండి. లోక జ్ఞానం కూడా తెలిసేటట్టు చేయండి. అంటే బయటికి పంపించు కాదండి, ఇంట్లో ఉండి మనం పడ్డ బాధలు, మనం పడ్డ కష్టాలు, మనం అనుభవించిన అనుభూతులన్నీ పిల్లలకు చెబుతూ ఉంటే ఒక మాట ఒక మాట అయినా బుర్రకెక్కిద్ది. పిల్లలు అప్పుడు మంచిగా ఉంటారండి, మంచిగా ఉంటారు, మంచిగా చదువుకుంటారు. పిల్లలు కూడా ఎలా ఎదగాలో వాళ్ళు కూడా మా అమ్మగారు మా డాడీ గారు ఎలా చెబుతున్నారంటే అంటే అన్ని కష్టాలు పడ్డారు కదా, అన్ని బాధలు పడ్డారు కావాలని వాళ్ళు కూడా అర్థం చేసుకునే స్థాయికి వస్తారు. అందుకని కంపల్సరీగా మీరు మాత్రం పిల్లల్ని మాత్రం చదివించుకోండి. ఎంత కష్టపడి చదివించుకున్నా బాధ లేదండి. అసలు కొన్ని కొన్ని చోట్లయితే నేను చూసిన 15 సంవత్సరాల క్రితం చూసిన పిల్లలైతే ఈ రోజున పిల్లలు వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారండి. అందుకని నాకైతే ఉద్యోగం ఏముందండి, వాళ్ళు చదువుకొని ఉంటే ఇవాళకైతే రేపు వచ్చిద్ది ఉద్యోగం. అదే ఉద్యోగం చదువుకొని లేకపోతే ఏముందండి, పనులు కూడా దొరకట్లేదు. పిల్లలు మాత్రం మరీ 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 చదివించండి మీరు. నా వీడియోనైతే పసి పిల్లలు కూడా చూడాలి, వాళ్ళకు కూడా జ్ఞానం పెరగాలి. అందుకని వాళ్ళకి తెలివితేటలు పెరగాలి. నా కష్టాలు వాళ్ళకి చూపించండి పిల్లలకి. ఎందుకంటే అది చదువుకోకపోతే ఆ లక్ష్మక్క చూడు ఎలా ఉందో, ఎలా పనులు దోలాడుకుంటుందో, ఉద్యోగం అనేది పోయినాక ఎలా పని దోలాడుకొని ఎలాంటి పనులు చేస్తుందో చూడు, బూజు కడుక్కుంటుంది, బాత్రూమ్లు కడుక్కుంటుందని నా గురించి పిల్లలకి చెప్పండి, పిల్లలకు చూపించండి వీడియోలు. అప్పుడు పిల్లలకి బుర్ర నాటుకుపోయిద్ది. అమ్మో అంటే చదువు లేకపోతే మన పరిస్థితి కూడా అదేనా అని చెప్పి పిల్లలు కూడా ఆలోచిస్తారండి. అప్పుడు మనం చెప్పిన మాటలు కూడా కొంచెం పిల్లలకి బుర్రకెక్కుతాయి. అప్పుడు పిల్లలు మనం చెప్పిన దారిలో ఒక మాట కాకపోయినా ఒక మాట అయినా బుర్రకెక్కించుకొని మనం చెప్పిన మాటలని కొద్దిగా ఒక అడుగు ముందుకేస్తారు చదువులో. అందుకని పిల్లలకు కూడా చూపించమంటున్నానండి కంపల్సరీగా. ఎందుకంటే నేను పడే కష్టాలు, నేను పడే బాధలు, చదువు లేకపోతే ఆడదైనా మగపిల్లోడైనా ఎలాంటి కష్టాలు పడతారో, ఎలాంటి ఇబ్బందులు పడతారో ఒక్కసారి నా వీడియో పిల్లలకు చూపించండి. నా కష్టాలు, నా బాధలు అవన్నీ అంటే నా యూట్యూబ్ లైవ్లో చెబుతున్నాను కాబట్టి అవి పిల్లలకు చూపిస్తే కంపల్సరీగా పిల్లలు మాత్రం మంచి దారిలోకి వస్తారని నా నమ్మకం. నా నమ్మకం అండి, నా ఆశ కూడా. ఎందుకంటే నేను చేసే పనులు పిల్లలకు చూపించమని మిమ్మల్ని బ్రతిమాడుతున్నాను. చూపించడం తప్పేం లేదు. అక్క ఏం తప్పుడు పని చేయట్లేదు, ఎవరినన్నా దోచుకోవట్లేదు, ఎక్కడన్నా దొంగతనం చేయట్లేదు. అక్క చూసావా, గార్లపాటి లక్ష్మక్క చూసారా, చదువు లేకపోయినా ఒంటరిగా ఎలా పోరాడుతుందో, అలాగ పోరాడాలంటే గుండె ధైర్యం అని ఉండాలా, చదువు అని ఉండాలా, లోక జ్ఞానం అని ఉండాలా, తెలివితేటలను ఉండాలని చెప్పండి. ఈ రోజుల్లో తెలివితేటలు అంటారా, అందరికి ఉండయి, ఎవరికి లేవనుకోమాకండి, అందరికి ఉండయి అని నేను నమ్ముతున్నాను. అందుకని తెలివితేటలతో పాటు ఈ రోజుల్లో చదువు ఉండాలండి. చదువు లేకపోతే దేని పని. పిల్లలు మీరు కూడా శుభ్రంగా చదువుకోండి. తల్లిదండ్రులు చెప్పే మాట ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. కోపం తెచ్చుకోవద్దు, వాళ్ళకి ఎదురు మాట్లాడొద్దు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మా పెద్దక్క అడుగుజాడలో నడిచానండి. కాస్త కూస్తో అక్క ఏది చెప్పినా కానీ ఒక మాట రెండు మాటలు కసిరించుకున్నానేమో కానీ ఇప్పుడు కూడా పెద్ద అక్క మాట వింటాను. అలాగే తల్లి అన్నా కూడా ఇప్పటికీ తల్లి అన్నా కూడా నాకు భయం అండి, గౌరవిస్తాను. తమ్ముళ్ళకి కూడా అలాగే అట్లా ఉండాలండి. అంతేగాని మనం తల్లిదండ్రులకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎదురు మాట్లాడకూడదు, ఎదురు చెప్పకూడదు. వాళ్ళు చెప్పే మాట మన మంచికే, మన మంచికే అనుకోవాలి. అనుకుంటే అప్పుడు మీరు ఎంత చదివినా అంత అనుభవం వచ్చిందండి. మీరు తక్కువ చదివినా అనుభవం ఎక్కువ వచ్చింది. అందుకని పిల్లలకి చూపించండి. పిల్లలు కూడా మీరు పిల్లలారా మీరు కూడా శుభ్రంగా చదువుకోండి. లక్ష్మక్కను గుర్తుపెట్టుకొని చదువుకోండి. ఎందుకంటారా, చదువు లేకపోతే గార్లపట్టి లక్ష్మక్కలాగా అయిపోద్ది మన పరిస్థితి కూడా అనుకో. పిల్లలు బాగా చదువుకోండి, చదువుకోవాలి. మీ ఫ్రెండ్స్కి కూడా చూపించండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైతే కాలేజీలకి స్కూల్కి రాలేదో వాళ్ళకి నా యూట్యూబ్ లైవ్ చూపించండి. నా లైవ్ చూసైనా ఒక్కలుగా ఒక్కలైనా మారుతారు. ఆ ఒక్కళ్ళు ఇంకో 10 మందిని మారుస్తారు. ఆ 10 మంది ఒక్కొక్కళ్ళు 10 మందిని మార్చుకుంటూ పోతారు. అలాగా అందరు చదువుకుంటారండి. అందుకని పిల్లలను కూడా చూడమంటున్నాను. చూడండి, యూట్యూబ్ లైవ్ చూసి నాకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని బ్రతిమాడుతున్నాను. తల్లులారా మీరు అక్క, వదిన, అన్న తమ్ముళ్ళు చాలా చాలా జాగ్రత్త, ఫ్యామిలీలతో జాగ్రత్తగా ఉండండి. తమ్ముళ్ళు మీరు కనుక పెళ్లి చేసుకునేటప్పుడు ఎన్ని సాక్ష్యాలు చెబుతారో, ఎన్ని మాటలు చెబుతారో అలాగే చివరి దాకా భార్యను పెట్టుకొని ఫ్యామిలీని పెట్టుకొని ఉండండి. మధ్యలో మాత్రం వేరే మూడో వ్యక్తి వచ్చిందని మాత్రం వెళ్ళమాకండి. వెళితే మాత్రం ఆ ఫ్యామిలీ ఎలా ఉంటుందో మీకు తెలియట్లేదు. కొన్ని కొన్ని కుటుంబాలు, కొన్ని కొన్ని కాపురాలు ఎంత చెల్లా చెదరమై ఇచ్చలవిడైపోతున్నాయో నేను చూస్తున్నాను. అందుకని భర్తకి భార్య తోడు ఉండాలా, భార్యకి భర్త తోడు ఉండాలా, వీళ్ళిద్దరికి బిడ్డలు తోడు ఉండాలా, బిడ్డలు తల్లిదండ్రులకు తోడు ఉండాలా. అందుకని ఆ ఫ్యామిలీ అలా ఉంటే ఎంతో బాగుంటుంది. చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి అబ్బాబ్బా చూడ ముచ్చటగా ఉంటుంది అనమాట. అందుకని మీ ఫ్యామిలీలు అందరూ చాలా బాగుండాలి, చాలా అంటే చాలా బాగుండాలి. ఆ ఫ్యామిలీని చూసి పక్క ఫ్యామిలీలు కూడా మారాలి, ఆ కుటుంబం కూడా మారాలి. అలా ఉండటానికి అవకాశం మన ఫ్యామిలీని చూసి మనం ఎలా ఉంటాం అలాగ పక్క ఫ్యామిలీలు కూడా మారుతారు. కాబట్టి అందుకని ఫ్యామిలీలు అంటే ఫ్యామిలీలాగే ఉండాలి. మూడో వ్యక్తి వచ్చినాక భార్యని సులకంగా చూడమాకండి, అలాగే భర్తను కూడా సులకంగా మాట్లాడమాకండి. అలా మాట్లాడితే ఏమీ లేదండి, రోడ్డు మీద పడతాం తప్పితే ఏముండదు. అందుకని ఫ్యామిలీలు భర్తలు మాత్రం, మగవాళ్ళు మాత్రం పెళ్ళి చేసుకునేటప్పుడు ఎన్ని సాక్ష్యాలు ఎన్ని మాటలు చెబుతారో ఆ చివరి దాకా, ఏది సావు చివరి దాకా భార్య భర్తలు అన్యోన్యంగా ఉంటేనే బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది. అందుకని నేనైతే చెప్పొచ్చింది ఇదేనండి. నాకు తెలిసిన అనుభవాలు, నాకు తెలిసిన ఆలోచనలు, నాకు వచ్చిన మాటలు ఇవేనండి. ఇంతకంటే ఎక్కువ నాకు రాలేదండి. అందుకని మీరు ఏం చేయాలంటే భార్యని ప్రేమించండి, ఆరాధించండి, ఏంది పొగడండి. అబ్బో భార్యని అలా పొగుడుతూ ఉంటే ఆడికిపోయిద్దో తెలుసా? ములక చెట్టు ఉందే, ములక చెట్టు మూల మీద పోయి మళ్ళీ దిగి వచ్చింది అనమాట. అలా ఉంటుంది భార్యకి. అలాగే భర్తను కూడా మీరు భర్త చెప్పే మాటలేనండి, భర్తకి ఊ కొట్టండి. ఊ కొడితే ఏం ఉండదండి. ఆయన నాలుగు మాటలన్నా ఊ కొట్టి పక్కకు పోయామనుకో, ఆయన కోపం వచ్చినట్టు వచ్చి ఏంది ఎన్నన్నా కూడా ఇది పడి చావట్లేదు, వెళ్ళిపోవట్లేదు అని అనుకొని ఎందుకులేనా అని ఊరు గబ్బు అవుతుంది, ఎందుకు దీన్ని అనేది, ఇది పుట్టింటికి పోదు, నన్ను వదిలిపెట్టి పోదు, పిల్లల్ని వదిలిపెట్టి పోదు, ఈ ఇల్లుని వదిలిపెట్టి పోదు అని ఇంకా భర్త ఏం చేస్తాడంటే భర్త మారతాడండి. అలా ట్రై చేయండి, కంపల్సరీగా మారతాడు. ఎందుకంటావా మారేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎవరో కొంతమంది కానీ మారంది, మారేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకకి మీరు విలువేయండి, భార్యకి కూడా మీరు విలువేయండి. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటేనే ఆ ఫ్యామిలీ చాలా అంటే చాలా బాగుంటుంది.
అప్పుడే బాగుంటుందండి ఫ్యామిలీ అంటే. అది ఫ్యామిలీ అంటే. ఏముందండి, భర్త దారి భర్త పోయి, బిడ్డల దారి బిడ్డ పోయి, తల్లి దారి తల్లి పోయి, ఒకరికొకరి దారి సంబంధం లేకుండా పోతే ఆ ఫ్యామిలీ అనరండోయ్. చెప్పుకోలేము, ఆ మాటలు కూడా అనలేము కూడా. అందుకని మీరు బాగుండాలి. ఎవరు? మీరందరూ బాగుండాలా, నేను బాగుంటాను. అవునా? అందుకని మీరందరూ బాగుండాలి, మీరందరూ మంచిగా ఉండాలి. మీ ఫ్యామిలీలతో, భర్తతో, భార్యతో, భార్యాభర్తలు, బిడ్డలతో, కుటుంబంతో, ఫ్యామిలీలతో చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా, ఎలా అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేనైతే. మీరు కూడా ఏం చేయాలో తెలుసా? అసలే నవరాత్రులు కదా, దసరా పండగ. మీరేం చేయాలంటే ప్రతి పూజలో నా ఫ్యామిలీ గురించి, నా గురించి, నా కుటుంబం గురించి కూడా పూజలో పెట్టండి, ప్రార్థనలో పెట్టండి అని బ్రతిలాడుకున్నాను మీ అందరికీ. మరి మరి ఇంకొకసారి చెబుతున్నానండి, కుటుంబం అంటే భార్యాభర్తలు బిడ్డలతో ఉండేదే కుటుంబం, కాపురం, జీవితం. మీ అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఎవరైనా కానీ షేర్ చేయమని, లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని బతిలాడుతున్నా. ఒక్కటికి 4 సార్లు చెప్తున్నా కదండి. అలా చూస్తేనేనా? చూస్తానికైతే చాలామంది చూస్తున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వమని బతిలాడుతున్నానండి. నా వీడియోలు ఎవరు పంపించాలో తెలుసుగా, మా కమిషనర్ పులి శ్రీనివాసరావు గారికి వీడియోలు లైవ్ పంపించండి, షేర్ చేయండి. ఎందుకంటే ఆయన దయదలిస్తేనే నా ఉద్యోగం వచ్చింది. ఆయన కోసం, ఆయన ఎప్పుడు దయదలుస్తాడో, నా ఉద్యోగం ఎప్పుడు వచ్చిందని ఎదురు చూస్తూ ఉన్నా. చూసి చూసి కళ్ళు కాయలు అవుతాయి అంటారు కానీ కళ్ళు గుంటలు పడిపోతున్నాయి అండి. గుంట కళ్ళు, గుంట. సరే, నా పై అధికారులందరికీ ఇవి యూట్యూబ్ లైవ్ని పంపించండి, నా ప్రతి ఒక్క వీడియోలు పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. మీ ఫ్రెండ్స్కి కూడా, మీ ఫ్యామిలీలో వాళ్ళకి కూడా, లక్ష్మక్క బాగా వీడియోలు చేస్తుంది, కొంచెం మంచిగానే చేస్తుంది, మనకు పనికొచ్చే వీడియోలే చేస్తుంది. కంపల్సరీగా లక్ష్మక్కకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అవ్వమని వాళ్ళకు కూడా చెప్పండి. అట్లా చెప్పుకుంటూ పోతే కదండి మీ Lakshmi Garlapati ముందుకు వచ్చేది. అందుకు మీరందరూ సపోర్ట్ ఉండాలండి. మీరందరూ సపోర్ట్ లేకపోతే నేను అసలు దేనికి పనికిరాను. అందుకని మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. మీ చల్లని దీవెనలు కూడా నాకు కావాలి. అందుకని మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోలు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Lakshmi Garlapati యూట్యూబ్ లైవ్కి నమస్కారం. అదా పరిచి, అదా పరిచి. సలాం అలైకుం. బాయ్.